యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. కీర్తనలు 138వ అధ్యాయము 6వ వచనం.
Shall we pray అనే ప్రోగ్రాంకి వీక్షించడానికి మీరు వచ్చినందుకు మీకు వందనాలు. 138వ కీర్తన 6వ వచనంలో యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. సైన్యములకు అధిపతి యెహోవా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, నీవు మహోన్నతుడివి. You are the high and the lofty one. మహోన్నతమైన ఆలోచనలు కలిగిన వాడివి, ఉద్దేశాలు కలిగి ఉన్నవాడివి. నీవు భూ సంబంధమైనటువంటి సాధారణమైన మనిషివైతే మహోన్నతమైనటువంటి మనుషుల్నే లక్ష్య పెడతావు. కానీ నీవు దేవుడువు. అందుకే ఆత్మస్వరూపుడు అయిన నీవు మహోన్నతుడు అయినను 57వ అధ్యాయము 15వ వచనంలో మహోన్నతుడు, మహాఘనుడు, మహోన్నతమైన స్థలములలో వసించువాడు, పరిశుద్ధమైన స్థలములలో వసించువాడు, పరిశుద్ధ నామమును కలిగినవాడు, నిత్య నివాసీయునైన వాడు అని నిన్ను వర్ణిస్తూ ఆయనను దీనులను, ఆహా, వినయం కలిగిన వారను కట్టుటకు, విరిగినటువంటి వారిని, నలిగిపోయినటువంటి వారిని కట్టుటకు, ఉజ్జీవపరచుటకు నీవు వారితో నివాసం ఉన్నావని రాయబడిన మాట. ప్రభా, విరిగిపోయిన మమ్మల్ని, నలిగిపోయిన మమ్మల్ని మహోన్నతమైన ఉన్నతమైనటువంటి కుటుంబాల్లో పుట్టిన వారమే కాదు. We are just ordinary human beings, సాధారణమైన మనుషులమే. కానీ మహోన్నతుడు అయినటువంటి నీవు, మహోన్నతుడు అయిన దేవుడు అయిన నీవు మాలాంటి సాధారణమైనటువంటి వారిని పట్టించుకోవటానికి, మా పక్షాన నువ్వు ఉండటానికి ఇష్టపడిన దేవుడు అని చేతులు జోడించి నమస్కరిస్తున్నాం ప్రభా. మా కుటుంబ నేపథ్యం మీకు తెలుసు. We are just either lower middle class or lower class. మధ్య తరహాలో దిగువ భాగాన ఉన్నటువంటి మధ్య తరహా కుటుంబాలు, లేకపోతే దిగువ భాగాన ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి వారిమి.
అయినా మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. నీవు అలాంటి కుటుంబంలో మానవుడిగా అవతరించావు. అలాంటి కుటుంబంలో నువ్వు పుట్టినవాడివి కనుక మాకు నువ్వు దొరికావని మేము అనుకుంటున్నాం. కానీ నువ్వు దేవుడుగా, దయాస్వరూపుడుగా, కనికరాస్వరూపుడుగా, కరుణా వాత్సల్యం కలిగిన వాడుగా నలిగిన వారిని, విరిగిన వారిని నువ్వు లక్ష్య పెట్టువాడివి. అందుకే నేను చెప్పాను కదరా తప్పు చెయ్యొద్దని, నేను చెప్పాను కదరా పరీక్ష పాస్ అవ్వాలి అని, ఇప్పుడు ఫెయిల్ అయ్యావు, నీ కర్మ నువ్వు అని మమ్మల్ని మనుషులు, టీచర్లు, ఉపాధ్యాయులు, స్కూళ్ళు, కాలేజీలు, తల్లిదండ్రులు, బంధువులు కూడా మమ్మల్ని వెలివేశారు. నువ్వు తీసుకున్న నిర్ణయాలు నీ కర్మ, నీ ఉద్యోగం పోయిందనో, నువ్వు చదువుకోలేదు కనుక నీకు సరైనటువంటి భవిష్యత్తు లేదనో శాపాలు పలికారు. కానీ నువ్వేంటి ప్రభువా, శాపగ్రస్తులు అయిన మమ్మల్ని చూసి నువ్వు కనికరించి అమితమైనటువంటి దయ చూపించి మమ్మల్ని ఆకర్షించుకుని క్షమాపణ అడగండి, నేను జీవితాన్ని మారుస్తానని నా అనుభవాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో వింటున్న నీ బిడ్డలు, వీక్షిస్తున్న నీ బిడ్డలు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి బిడ్డలను నువ్వు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని పైకి లేవనెత్తువాడు నువ్వు ఒక్కడవే. నువ్వు ఎత్తగా మేము తలగా ఉండటానికి పిలువబడుతున్నాం కానీ తోకగా కాదు. మేము పైనున్నవారుగా ఉండటానికి పిలువబడ్డాం కానీ క్రిందనున్నవారంగా కాదు. మేము అన్నీ ఉన్నవారంగా ఉండటానికి పిలువబడ్డాం కానీ ఏమీ లేని వారంగా అయిపోవటానికి కాదు. మేము పరలోకములో నీతో కలిసి నీ సింహాసనం మీద కూర్చోటానికి, in the heavenly realms, on the heavenly thrones ఉండటానికి నీ రక్తంలో మమ్మల్ని కడిగారు, నరకానికి పోవటానికి కాదు. అందుకే నువ్వు ఉత్తముడివి. అందుకే you are altogether lovely, you are good. రుచికరమైనటువంటి దేవుడివి. చేతులు జోడించి నమస్కరిస్తూ నీ చేతుల్లోకి వస్తున్నాం. ఈ దినం మమ్మల్ని పైకి లేవనెత్తమని, మమ్మల్ని ఆశీర్వాదకరంగా మార్చమని, ప్రతి రకమైనటువంటి అంధకార శక్తులను Jesus Christ వారి నామంలో మమ్మల్ని కృంగతీయాలని ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి చీకటి శక్తులను Jesus Christ వారి నామంలో, ఆయన రక్తం మా మీద చిలకరించబడ్డది కానీ ఉన్నతమైనటువంటి ఆయన నామంలో ఈ దురాత్మ సమూహములను లయపరుస్తున్నాం. మమ్మల్ని నిలవబెట్టించండి, ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.